మీ Abhiruchi.
Godhuma Oats దోశలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. Godhuma Oats దోశలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి ఒక కప్పు, ఓట్స్ పౌడర్ అరకప్పు, శనగపిండి ఒక టేబుల్ స్పూన్, పెరుగు అరకప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, అల్లం చిన్న ముక్క, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు. మరి రాజుగారు, Godhuma Oats దోశలు ఎలా తయారు చేసుకోవాలి?
చూపిస్తున్నానండి. బౌల్ ఇస్తారా? సో ముందుగా ఒక బౌల్లోకి మనం గోధుమ పిండి, దీంట్లో ఓట్స్ పౌడర్ అండి,
ఓకే, ఓట్స్ పౌడర్ విడిగా దొరుకుతుందా లేకపోతే మనం ఓట్స్ని పౌడర్గా చేసుకోవచ్చా?
ఓట్స్ని పౌడర్గా చేసుకోవాలి.
ఓకే
కొద్దిగా శనగపిండి అండి, దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే
అలాగే పెరుగు పెరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి తగినన్ని నీళ్ళు పోసుకొని జారుడుగా మామూలుగా దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి.
ఓకే అవును, ఓకే. కానీ రాజుగారు చాలా డిఫరెంట్ పిండ్లు మనం కలిపాము.
అవునండి,
జనరల్గా దోశలకి కలిపేవి కాకుండా శనగపిండి ఇలాంటివన్నీ కూడా డిఫరెంటే.
ఇది డిఫరెంట్గానే. ఎస్ అండి,
అసలు వీటితో దోశలు అవుతాయా అని అనుమానం కూడా వస్తుంది, బట్ చూస్తే తెలుస్తుంది.
ఎస్ అండి. ఓకే, ఉండలు లేకుండా జారుడుగా కలిపేసుకోవాలి.
రాజుగారు, పిండి కలపడం అయిపోయిందండి?
ఓకే అండి, ఇలా రావాలి.
ఓకే, జారుడుగా.
సో నెక్స్ట్ దీంట్లో కొన్ని టేస్ట్ లాంటి స్పైసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాం.
ఓ ఓకే, సో దోశల్లోనే మసాలా ఇంక్లూడ్ చేసేస్తున్నాం అనమాట.
సో అవి మనం గ్రైండ్ చేసుకోవాలి. అవునండి, జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయలు,
ఓకే
దీంట్లో కొద్దిగా ఉప్పు అండి. ఓకే, ఇది మిక్సీ పట్టేసుకోవాలి.
ఓకే
ఓకే అండి. సో ఇప్పుడు ఇది దీంట్లో కలిపేసుకోవాలి. సో అలాగే స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇన్స్టెంట్గా వేసేస్తున్నారు కదా కలపగానే, అలాగే వేసుకోవచ్చా లేకపోతే ఏమైనా నానబెట్టుకోవడం కూడా చేయొచ్చా?
అంటే వీలైతే కాసేపు పెట్టేసుకోవచ్చండి.
ఓకే,
అలా పెట్టుకుంటే కొంచెం మంచిగా పులుస్తుంది కొంచెం.
అవునవును.
సో లేదంటే మనం ఇన్స్టెంట్గా కూడా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు.
ఓకే, వీలుంటే మాత్రం వన్ అవర్ వరకు పెట్టుకోవచ్చు.
ఓకే, లైట్గా అండి,
ఓకే, లైట్గా నూనె వేసుకోవాలి.
కొంచెం మందంగా వస్తుందండి.
అవును,
రెండు వైపులా కాల్ చేసుకోవాలి మనం.
పైన కూడా కొంచెం నూనె వేసుకోవాలా?
అవునండి.
ఓకే, సో ఈజీగానే వచ్చేస్తుంది.
అవును
సో దీంట్లో మనం శనగపిండి వేసుకున్నాం కదా, సో అది మనం దీంట్లో గోధుమ పిండి లేదా ఓట్స్ ఈ రెండు కూడా కొంచెం స్టిక్కీగా ఉంటాయి.
అవును, శనగపిండి కాపాడుతుంది.
సో అది అతుక్కోకుండా మనం కొంచెం శనగపిండి వేసుకున్నాం.
ఓకే,
సో అలాగే శనగపిండితో మంచి టేస్ట్ కూడా వస్తుందండి.
అవును. దీంతో పాటుగా మనం రెగ్యులర్గా దోశలోకి తీసుకునే ఏ చట్నీలైనా అలాంటివన్నీ తీసుకోవచ్చు కదండి.
కొబ్బరి చట్నీ అన్నీ తీసుకోవచ్చండి.
ఓకే, యాక్చువల్గా అయితే అవసరం లేదు, ఎందుకంటే చాలా వరకు స్పైసెస్, కారం, ఉప్పు అన్నీ ఇందులోనే యాడ్ అయిపోయాయి.
అల్లం, జీలకర్ర అన్నీ వచ్చేసాయి కదా.
ఓకే, రెడీ.
ఓకే అండి, రెడీ.
చాలా ఫాస్ట్గా అయిపోయిందండి.
ఇన్స్టెంట్ అన్నాం కదా.
యా,
ఓకే అండి, దోశ రెడీ అయిపోయింది.
దోశ రెడీ. Godhuma Oats దోశలు రెడీ అయిపోయాయి. మరి ఇప్పుడు మనం కార్వింగ్ చూడడమే ఆలస్యం. రాజుగారు ఏం చేసి చూపించబోతున్నారు ఈరోజు కార్వింగ్లో?
యాపిల్లో మిక్కీ మౌస్ ఫేస్ ఇస్తున్నాను. ఈ రెడ్ కలర్ యాపిల్లో చాలా బాగా కనిపిస్తుందండి.
ఓకే
చాపింగ్ బోర్డు ఇస్తారా? ఓకే అండి, ఎక్కడైతే ఫ్లాట్గా ఉందో అటువైపు మనం ఫేస్ చేస్తాం.
ఓకే,
ఇలా ఒక రౌండ్ స్లైస్ అండి, ఇటువైపు కూడా.
రౌండ్గా.
ఓకే, సో ఈ రెండు కళ్ళ మధ్యలో స్ట్రేట్ లైన్, ఇక్కడ టీత్ వేయడానికి త్రీ లైన్స్ అండి, త్రీ కట్స్ పెట్టుకుంటున్నాం.
ఓకే,
తర్వాత మధ్యలో దానిలోంచి ఇలా స్లాంట్గా కలిపేసుకుంటున్నాం లైన్స్. అలాగే ఇక్కడ హాఫ్ సర్కిల్
మౌత్
మౌత్ అండి. సో టీత్ పార్ట్ వదిలేసి ఆ మౌత్లో ఉన్న మొత్తం స్కిన్ తీసేసేయాలి.
తీసేయాలి. ఓకే,
సో చెవులు పెట్టడానికి ఎక్కడైతే మనం ఇట్లా ఐస్ ఓపెన్ చేసాం కదా, అదే స్కిన్ ఇక్కడ వస్తుందండి.
ఓ,
సో అది పెట్టడానికి ఐస్ పైన స్లిట్స్ ఇవ్వాలి.
అవి ఇన్సర్ట్ చేయడానికి.
ఎస్ అండి, ఇక్కడ వచ్చేస్తుంది. ఓకే, సో అలాగే కళ్ళు పెట్టడానికి క్యారెట్, తర్వాత ఆలివ్ లేదా గ్రేప్ అయినా పెట్టేసుకోవచ్చు.
కళ్ళు. ఓకే, కాంట్రాస్ట్ కలర్ కాబట్టి.
అవునండి. ఓకే అండి, క్యారెట్ కొంచెం మనం స్లాంట్గా కావాలి, కట్ చేసుకోవాలి.
ఓవెల్ షేప్లో.
అవునండి. అలాగే ఆలివ్స్ ఇవి కూడా కొంచెం ఓవెల్ షేప్లో వచ్చేలాగా. ఓకే, ఈ రెండు కూడా దీని మధ్యలో వచ్చేస్తుందండి. ఓకే, అలాగే నోస్ పెట్టడానికి బ్లాక్ గ్రేప్.
ఓకే,
సో ఇవన్నీ కూడా మనం టూత్పిక్తో ఫిక్స్ చేసేసేయాలి.
ఫిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేస్తుంది, ఇక్కడ టూత్పిక్ పెట్టేసి.
వావ్
సింపుల్గా.
వావ్, చాలా క్యూట్గా ఉందండి మిక్కీ మౌస్. నిజంగా మిక్కీ మౌస్ లాగే ఉంది. నిజంగా మీరు అన్నట్టు ఈ మధ్య రెడ్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది, చాలా లైవ్లీగా ఉంది. అండ్ మనకి దోశ కూడా రెడీ అయిపోయింది. సో ఈ క్యూట్ మిక్కీ మౌస్తో పాటు Godhuma Oats దోశలు కూడా రెడీ అయిపోయాయండి.
మీ Abhiruchi.